రెండవ దిన వృత్తాంతాలు ఇరవై ఎనిమిది. ఆహాజు ఏలనారంభించినప్పుడు ఇరువది సంవత్సరముల వాడై యెరూషలేములో పదునారు సంవత్సరములు ఏలెను. అతడు తన పితరుడైన దావీదు వలె యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తింపలేదు. అతడు ఇశ్రాయేలు రాజుల మార్గమందు నడిచి బయలుదేవతా రూపములను పోత విగ్రహములను చేయించెను. అతడు తన బెన్ హిన్నోము లోయయందు ధూపము వేసి ఇశ్రాయేలీయుల ఎదుట యెహోవా తోలివేసిన జనముల హేయక్రియల చొప్పున తన కుమారులను అగ్నిలో దహించెను. అతడు తన ఉన్నత స్థలములలో కొండల మీదికి ప్రతి పచ్చని చెట్టు క్రిందను బలులు అర్పించుచు ధూపము వేయుచు వచ్చెను. అందుచేత దే అతని దేవుడైన యెహోవా అతనిని సిరియా రాజు చేత అప్పగించెను. సిరియనులు అతని ఓడించి అతని జనులలో చాలామందికి చెరపట్టుకొని దమస్కునకు తీసుకొని పోయిరి. అతడును ఇశ్రాయేలు రాజు చేతికి అప్పగింపబడెను. ఆ రాజు అతని లెస్సగా ఓడించెను. రెమల్యా కుమారుడైన పెకాహు యూదావారిలో పరాక్రమశాలులైన లక్ష ఇరువది వేల మంది ఒక్కనాడు హతము చేసెను. తమ వారు తమ పితరుల దేవుడైన యెహోవాను విసర్జించినందున వారికి వారికట్టి గతి పట్టెను. పరాక్రమశాలి అయిన ఎఫ్రాయిము మీదికును జిక్రీ రాజసంతతివాడైన మయశేయాను సఖాముఖ్యుడైన సభాముఖ్యుడైన అజ్రీకామును ప్రధాన మంత్రి అయిన ఎల్కానానును హతము చేసెను. ఇదియుగాక ఇశ్రాయేలు వారు తమ సహోదరులైన వారిలో నుండి స్త్రీలనేమి కుమారులనేమి కుమార్తెలనేమి రెండు రెండు లక్షల రెండు లక్షల మందిని చెరదీసుకొని పోయిరి. మరియు వారి యొద్ద నుండి విస్తారమైన కొల్ల సొమ్ము తీసుకొని దానిని షోమ్రోనునకు తెచ్చిరి. యెహోవా ప్రవక్తయగు ఓబేదు ఓదేదు అను ఒకడు అచ్చట ఉండెను. అతడు షోమ్రోనునకు వచ్చిన సమూహము ఎదుటికి పోయి వారితో ఇలాగు చెప్పెను, ఆలకించుడి, మీ పితరుల దేవుడైన యెహోవా యూదా వారి మీద కోపగించినందుచేత ఆయన వారిని మీ చేతికి అప్పగించెను. మీరు ఆకాశమందున ఆకాశమునంటు అంత రౌద్రముతో వారిని సంహరించిరి. అప్పుడు యూదా మీరు యూదా వారిని యెరూషలేము కాపురస్తులను మీ కొరకు దాసులుగాను దాసురాండ్రుగాను లోపరుచుకొన దలచియున్నారు. మీ దేవుడైన యెహోవా దృష్టికి మీరు మాత్రము అపరాధులు కాక కాకయున్నారా? యెహోవా మహోగ్రత మీ మీదకి రేగియున్నది. కనుక నా మాట ఆలకించి మీ సహోదరులో నుండి మీరు చెరపట్టిన వీరిని విడిచిపెట్టుడి.
అప్పుడు ఎఫ్రాయిముల పెద్దలలో యోహానాను కుమారుడైన అజర్యా, మెషిల్లెమోతు కుమారుడైన బెరెక్యా, షల్ షల్లూము కుమారుడైన యెహిజ్కియా, హద్ హద్గా హద్లాయి కుమారుడైన అమాశా అనువారు యుద్ధము నుండి వచ్చిన వారికి ఎదురుగా నిలువబడి వారితో ఇట్లనెను: యెహోవా మన మీదికి అపరాధ శిక్ష రప్పించునట్లు మీరు చేసియున్నారు. చెరపట్టి వీరు మీరు వీరిని మీరు ఇక్కడికి రప్పించకూడదు. మన పాపములను అపరాధములను పెంపు చేయుటకు మీరు పూనుకొనియున్నారు. మన అపరాధము అధికమై ఉన్నది. ఇశ్రాయేలు వారైన మన మీద మహోగ్రత రేగియున్నది. కాగా అధిపతులును సమాజముగా కూడిన వారు కన్నులారా చూచుచుండగా ఆయుధస్తులు చెరపట్టి వారిని కొల్లసొమ్మును విడిచిపెట్టిరి. పేర్లు ఉదహరించబడిన వారు అప్పుడు లేచి చెరపట్టబడిన వారిని చేపట్టి దో దోపు సొమ్ము చేత వారిలో వస్త్రహీనులై వారికి బట్టలు కట్టించి వారికి వస్త్రములను పాదరక్షలను ధరింపచేసి అన్నపానములిచ్చి తల్లులకు నూనె పెట్టించి వారిలో బలహీనులైన వారిని గాడిదల మీద ఎక్కించి ఖర్జూర వృక్షము గల పట్టణమును యెరికోకు వారి సహోదరుల యొద్దను వారిని తోడుకొని వచ్చిరి. తరువాత వారు షోమ్రోనునకు మరలా వెళ్ళిరి. ఆ కాలమందు ఎదోమీయులు మరలా వచ్చి యూదా దేశము మీద పాడుచేసి కొందరిని చెరపట్టుకొని పోగా రాజైన ఆహాజు తనకు సహాయము చేయుడని అష్షూరు రాజుల యొద్దకు వర్తమానము పంపెను. ఫిలిష్తీయులు షెఫేలా ప్రదేశములోని పట్టణము మీదను యూదా దేశము దక్షిణపున పట్టణము మీదను పడి బేత్షెమెషును అయ్యాలోనును గెదేరోతును శోకోను దాని గ్రామములను తిమ్నాను దాని గ్రామములను గిమ్జోనును దాని గ్రామములను ఆక్రమించుకొని అక్కడ కాపురముండి ఉండిరి. ఆహాజు యూదాదేశమును దిగంబరినిగా చేసి యెహోవాకు ద్రోహము చేసి ఉండెను కనుక యెహోవా ఇశ్రాయేలు రాజైన ఆహాజు చేసిన దానిని బట్టి యూదావారిని హీనపరిచెను. అష్షూరు రాజైన తిగ్లత్పిలేసెరు అతని యొద్ద వచ్చి అతని బాధపరచెనే కాని అతనిని బలపరచలేదు. ఆహాజు భాగములేర్పరచి యెహోవా మందిరములో నుండి ఒక భాగమును, రాజనగరులో నుండి ఒక భాగమును, అధిపతుల యొద్ద నుండి ఒక భాగమును తీసి అష్షూరు రాజునకిచ్చెను. కాని అతడు అతనికి సహాయము చేయలేదు. ఆపత్కాలమందు అతడు యెహోవా దృష్టికి మరి అధికముగా అతిక్రమములు జరిగించెను. అట్లు చేసినవాడు ఈ ఆహాజు రాజే.
ఎట్లనగా సిరియా రాజుల దేవతలు వారికి సహాయము చేయుచు వచ్చిరి కనుక వాటి సహాయమునకు తగులునట్లుగా నేను వాటికి బలులు అర్పించెదను అనుకొని తన్ను ఓడించిన దమస్కు వారి దేవతలకు బలులు అర్పించెను. అయితే అవి అతనికి ఇశ్రాయేలు వారికిని నష్టమునకే హేతువుల హేతువులాయెను. ఆహాజు దేవుని మందిరపు ఉపకరణములను సమకూర్చి వాటిని తెగగొట్టించి యెహోవా మందిరపు తలుపులను మూసివేయించి యెరూషలేమందంతటా బలిపీఠములను కట్టించెను. యూదా దేశంలో కొత్త పట్టణములన్నిటిలో అతడు అన్యుల దేవతలకు ధూపము వేయుటకై బలిపీఠములను కట్టించి తన పితరుల దేవుడైన యెహోవాకు కోపం పుట్టించెను. అతడు చేసిన ఇతర కార్యములను గూర్చి అతని చర్య అంతటిని గూర్చి యూదా ఇశ్రాయేలుల రాజుల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. ఆహాజు తన పితరులతో కూడా నిద్రించి యెరూషలేము పట్టణమందు పాతిపెట్టబడెను. కానీ ఇశ్రాయేలుల రాజుల సమాధులను అతడు తేబడలేదు సమాధులకు అతడు తేబడలేదు. అతని కుమారుడైన హిజ్కియా అతనికి బదులుగా రాజాయెను.